బోర్డ్ చేసుకుకోవడన్న ఎక్కడ ఉంది టికెట్ తీసుకునారో బోర్డ్ చేసుకోవడన్న ఎక్కడ ఉంది మత ప్రచారం చేయకోవడన్న ఎక్కడ ఉంది మీరు ఏం చదువుకున్నారు అదే అడుగుతున్నా తెలుసా మాట్లాడండి ఏంటి మీ క్వాలిఫికేషన్ ఏంటి అడగని చెప్పన్న ఏం తెలుసు మీకు రాజ్యం తెలుసా హక్కులు తెలుసా పౌరుదులు తెలుసా ఎందుకు అన్నమా అడుగుతున్నావు అడిగినా ఎందుకేసుకున్నాను అడుగుతున్నా ప్రచారం చేయడమంటేనే ఆయన అడుగుతున్నాడు ఏం చదువుకున్నారు అడుగుతున్నా చదువు సంన్నోడు అవడ అడిగడు ప్రచారం చేయకూడదు నాడున్నాడు చేసుకోవచ్చు నువ్వు నీ చేసుకో నేను నాకు చేసుకుంటా అడగడానికి ఒకసారి ఇప్పుడు రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది రావాలంటే నువ్వు పొరుషునికే కంప్లీట్ చేసుకో నీకు ఇష్టం అండి ఆయన అడుగుతున్నాడు ప్రచారం చేస్తున్నాడు అడుగుతున్నాడు తప్పు కాదు అది చదువు చందో అడిగే ప్రశ్న అందుకే చదువుతున్నాడు అడుగుతున్నా ఏందని అడిగితే చదువు సంధ్య కాబట్టి అడుగుతున్నారు నిజంగా నువ్వు చదువు అన్నా కూడా అడగ నువ్వు ఆయన ఏంటి అడుగుతాడు హలో వస్తావా వస్తావా స్టేషన్కి వస్తావా మాట్లాడదాం ఒక్కడ తెలీదు పెద్ద ప్రశ్నలు పొట్టే అక్షదు పదపరుచు చేయచ్చా అంటే పెట్టకూడదు

ఏమన్నా అడిగినా అది ఏదని ఓకే మీరు ఏం చెప్పాలి ఒక ఆయన వచ్చి మత ప్రచారం ఏంటి అదేంటి ఇదేంటి అని అడుగుతున్నాడు అర్థమైందా ప్రచారం నువ్వు తెలుసుకో ముందు మత ప్రచారం భారతదేశంలో ఎవడైనా ఏ గిల్లీలో ఏదైనా చేసుకోవచ్చు అది నువ్వు అడగకూడదు అడగకూడదు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు మనస్సాక్షి స్వేచ్ఛ మరియు మతాన్ని ఆచరించి ప్రకటించే మరియు ప్రచారం చేసే హక్కుతో సహా మత స్వేచ్ఛకు హామీ ఇస్తుంది ఒకటి మనస్సాక్షి స్వేచ్ఛ మనస్సాక్షి స్వేచ్ఛకు ప్రజలందరూ సమానంగా అర్హులు రెండు మతాన్ని ఆచరించే స్వేచ్ఛ మతాన్ని స్వేచ్ఛగా ఆచరించే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది మరియు మూడు మతాన్ని ప్రచారం చేసే స్వేచ్ఛ మతాన్ని స్వేచ్ఛగా ప్రచారం చేసే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది భారత రాజ్యాంగంలోని ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్టికల్స్లో మత స్వేచ్ఛ హక్కు వివరించబడింది ఈ హక్కు ప్రకారం పౌరులు తమకు నచ్చిన మతాన్ని బోధించడానికి ఆచరించడానికి ప్రచారం చేయడానికి స్వేచ్ఛగా ఉంటారు రాజ్యాంగం ఏకపక్ష వ్యతిరేకంగా వ్యక్తుల హక్కులను కూడా పరిరక్షిస్తుంది ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తి యొక్క మత విశ్వాసాన్ని ఏ రూపాన్ని సరిగ్గించే పరిస్థితి ఒక మంచి ఆధార ఆధారాలు కనుక మనం అక్కడ ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళకి ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో వాళ్ళకి ఒక సంవత్సరం జైలు శిక్ష